గలడా? ఇప్పుడు ఈ వరమడుగు అన్న మాట అని ద్రోణుడు ఇరుకులో పడ్డాడా? ద్రోణుడు సంతోషపడ్డానికి కారణమవుతుందా? అంటే నిజానికి అది ద్రోణుడు సంతోషంలో జారిపోయాడు, చటుక్కున అనేశాడు. దుర్యోధనుణ్ణి వరం కోరుకో అంటే నాకు రామాయణం చెప్పండి అంటాడా? నాకు ధర్మం గురించి చెప్పండి అంటాడా? ఎందుకంటాడు? ఆయన స్వభావం అది కాదు. అన్న తర్వాత బహుశా ద్రోణుడు మనసులో అనుకుని ఉంటాడు, నేను అనకూడని మాట అనేశాను, దుర్యోధనుణ్ణి వరమడగమన్నా కాబట్టి ఇప్పుడు నాకు విజయము సంప్రాప్తమయ్యేటట్టు చూడంటాడు. తప్పకుండా ప్రయత్నిస్తానంటాడు. ప్రయత్నించడం ప్రయత్నిస్తాను, కానీ నేను పడిపోతే అనుకున్నాడేమో మనసులో. కానీ దెబ్బ మీద దెబ్బ ఇంకొకలా వచ్చింది, సంతోషం మీద ఇంకో సంతోషం వచ్చింది ద్రోణాచార్యుల వారికి. ఎందుకంటే ఆయన ఊహించినటువంటి వరం అడిగాడు దుర్యోధనుడు. నాకు విజయాన్ని చేకూర్చు అని అడగలేదు. అడగకుండా దుర్యోధనుడు అన్నాడు, వరమిచ్చేదేని కోరేదా, నువ్వు వరం ఇస్తానన్నావు కదా అందుకు అడుగుతున్నా. పరమహితము ధర్మపుత్రు ప్రాణముతోడం దురమున పట్టి భుజాభీకర కొని రావలయుమత్స మత్సకాశంబునకున్. నువ్వు గొప్ప భుజబలమున్నటువంటి గురువి ద్రోణాచార్యుల వారు, ధనుర్విద్యాపారంగతుడివి, నాకు వరం ఇస్తానన్నావు, అందుకు అడుగుతున్నా. ప్రాణాలతో ధర్మరాజు గారిని పట్టి బంధించి నా దగ్గరికి తీసుకురా అన్నాడు. అర్జునుణ్ణి చంపు అంటే, అయ్య బాబోయ్ దివ్యాస్త్ర సంపన్నుడు, అది ఎలా కుదురుతుంది, నా ప్రయత్నం చేస్తానన్నారు. అలా అడగలేదు. ధర్మరాజు గారిని పట్టి ప్రాణములతో తీసుకురా అన్నాడు. చంపే అనలేదు. చంపే అన్నాడు అనుకోండి, అదేంటే ధర్మరాజును చంపడానికి నా చేతులు ఎలా ఆడతాయి, కృష్ణుడుండగా ధర్మరాజును చంపగలనా అనొచ్చు. అలా అనలేదు. ధర్మరాజుని ప్రాణములతో పట్టి బంధించి నా వద్దకు తీసుకురా అన్నాడు. ఇప్పుడు ద్రోణాచార్యుల వారు ఇంకా ఆనందపడిపోయాడు. ఎందుకంటే అబ్బా ఎంత మార్పు వచ్చిందిరా. ఆయన ఏమనుకున్నాడంటే, ఇది మనుష్యులకు ఉండేటటువంటి సహజమైన అంచనాలు. ఈ లెక్కలు కట్టడం అన్నది ప్రతివాడి జీవితంలో ఒకలా ఉంటుంది. ప్రతి చిన్నదానికి ఓ లెక్క కట్టుకుని అలా అవుతుందో అనుకుంటూ ఉంటాడు. దానికి గతం పునాదిగా ఉంటుంది. జరిగిన సంఘటనని ఆధారం చేసుకుని జరగబోయే సంఘటన గురించి ఓ లెక్క పెట్టుకుంటాడు ప్రతివాడు. భీష్ముడంతటి వాడు 9 రోజులు పరిపూర్ణంగా యుద్ధం చేసి 10వ రోజు అపరాహ్న వేళకే అర్జునుడితో యుద్ధం చేస్తే ఒరిగిపోయాడు కదా. కాబట్టి ఇప్పుడు దుర్యోధనుడికి తెలిసి వచ్చింది, స్వచ్ఛంద మరణం వరమున్నటువంటి భీష్ముడే దేవతలందరూ కట్టకట్టుకొచ్చినా సరే ఓడింపబడని భీష్ముడే 10 రోజులు యుద్ధం చేసినా ధర్మరాజ భీమ అర్జున నకుల సహదేవుల్లో ఎవరినీ పడగొట్టలేదు. అంటే వాళ్ళని పడగొట్టడం సాధ్యం కాదు. వాళ్ళు ధర్మము చేత కాపాడబడుతున్నారు. కాబట్టి వాళ్ళ జోలికి వెడితే తర్వాత నేను కూడా ఇదే అయిపోతాను. భీష్ముడే పడిపోగా నేను పడిపోవడం పెద్ద కష్టమా? నేను పడిపోతాను. అప్పుడు అనుభవించడానికి ఏముండదు. నేను పెంకితనానికి ఇంకా వెళ్ళకూడదు అని అనుకుంటున్నాడు దుర్యోధనుడు. ఇప్పుడు వీడికి బుద్ధి వచ్చింది. అందుకని ధర్మరాజుని బంధించి తీసుకురమ్మంటున్నాడు. ధర్మరాజుని బంధించి తీసుకురావడం ఎందుకు అని లెక్క కట్టుకుని పరమ సంతోషం దుర్యోధన, నువ్వు ఇంత మంచి మాట మాట్లాడతావని నేను అనుకోలేదు. ధర్మరాజు అజాతశత్రువు ఎందుకయ్యాడో నాకు ఇప్పుడు అర్థమైంది. అంటే ఈయన మనసులో భావన ఏమిటంటే, ధర్మరాజుని పట్టి బంధించి తీసుకొచ్చేశాడు అనుకోండి ద్రోణాచార్యుల వారు, ఎదుటి పక్షపు రాజుని బంధించి తీసుకొస్తేస్తే విజయం వచ్చేసినట్టేగా, దుర్యోధనుడు నెగ్గేసినట్టే, అయిపోయింది యుద్ధం. అయితే బంధించి తీసుకొచ్చిన తర్వాత కారాగారంలో పెట్టి ఉంచగలడా? అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు, కృష్ణుడు ఊరుకుంటారా? ఊరుకోరు. విజయంలో గెలిచేశాననిపించేసుకున్నాడు ముందు, చాలు దుర్యోధనుడికి. ఆ తర్వాత ఏమంటాడు? చూశావా, బీరాలకు పోయావు, యుద్ధానికి వస్తానన్నావు, మమ్మల్ని అందరినీ పడగొడతానన్నావు, ప్రతిజ్ఞలు చేశారు, ఏమీ చేయలేకపోయావు, నిన్ను బంధించానా లేదా, మీరు ఓడిపోయారా లేదా, అయినా అర్ధరాజ్యం ఇస్తున్నాను అని అర్ధరాజ్యం ఇచ్చేస్తాడు. ఇప్పుడు దుర్యోధనుడిదే పై చెయ్యి అయిందిగా, అర్ధరాజ్యం ఇచ్చేస్తాడు. ఎందుకంటే ఇంకా యుద్ధం జోలికెడితే తనకే ఇబ్బంది అని తెలిసిపోయింది భీష్ముడు చనిపోవడం వల్ల, లేదా భీష్ముడు అపశయ్య మీద పడిపోవడం వల్ల. అపశయ్య మీద పడిపోయాడు అంటే ఇంకా భీష్ముడు వెళ్ళిపోయినట్లే గుర్తు ఇంకా యుద్ధానికి సంబంధించినంత వరకు. కాబట్టి అర్ధరాజ్యం ఇచ్చేస్తే ఇక పైన దెబ్బలాట ఉండదు, ఇక పైన యుద్ధం ఉండదు. పైకి తను గెలిచిన తర్వాత అర్ధరాజ్యం ఇచ్చినట్టు ఉంటుంది, గౌరవంగా తప్పుకుని బతికేయచ్చు. అందుకని బుద్ధొచ్చి భీష్ముడి యుద్ధం చూశాక ధర్మరాజుని ప్రాణాలతో బంధించి తీసుకురా అంటున్నాడు. అర్ధరాజ్యం ఇచ్చేసి వదిలేస్తాడు. అమ్మయ్యా, ఈ యుద్ధానికి ఇలా ముగింపు పలికే అదృష్టం నాకు కలిగింది, ఎవ్వరినీ చంపక్కర్లా. ధర్మరాజును ఒక్కడిని బంధించి తీసుకురావడం పెద్ద కష్టమైన విషయమా? తప్పకుండా తీసుకొచ్చేయచ్చు. అది ద్రోణాచార్యుల వారికి పెద్ద కష్టమైన విషయం ఏం కాదు నిజంగా కూడా. కాబట్టి తప్పకుండా తేగలను అని మనసులో అనుకున్నాడు. అదే ఆయన లెక్క అనుకుని దుర్యోధనుడిని అడిగాడు. బహుశా ఇదే చెప్తాడు అనుకున్నాడు. అనుకుని, దుర్యోధన, నిజంగా అజాతశత్రుడంటే ధర్మరాజయ్య, ఎందుకు అడిగావు? ప్రాణాలతో పట్టి బంధించి తీసుకురా అని అడిగావే, నేను వరం ఇస్తానంటే అలా ఎందుకు అడిగావు అన్నాడు. ఇదే అంటాడు అనుకున్నాడు. కానీ దుర్యోధనుడు అన్నాడు, ఆ ధర్మసూను కయ్యంబున చంపిన కోపించి గాండీవి కురుబలంబు సమయించు. మనమోపి సర్వపాండవులను చంపితిమేని ప్రచండ చక్రధార కౌరవకోటి తలలేరి రాజ్యంబు గోవిందుడీకున్నే కుంతికైన కాన యుధిష్ఠిరు గాయంబు నొంపక తెచ్చి జూదంబాడు తెరగొనర్చి మడుగ నడవికి ననిచిన తగిలి అతనితోడ తమ్ములు బోనంతలోన ఎల్ల దొసగు మాలు అప్రతిహిత దుర్విభూతి పెద్ద కాలమే నేలుదు పృథివీ ఎల్లా. గురువుగారు, నేను ఎందుకు తీసుకురమ్మన్నానంటే ధర్మరాజు గారిని ప్రాణాలతో బంధించి దాని వెనక ఒక పెద్ద చిదంబర రహస్యం ఉందండి. ధర్మరాజు గారిని చంపేయండి అని నేను అడగచ్చు. మీరు ధర్మరాజు గారిని చంపేయగలరు, మీకు ఆ శక్తి ఉంది. మీరు ధర్మరాజు గారిని చంపేశారనుకోండి, అర్జునుడికి చాలా కోపం వస్తుంది. అర్జునుడికి కోపం వచ్చాడనుకోండి, కౌరవపక్షంలో ఎవరిని బతకనివ్వడు. పోనీ మనం అందరం కలిసి అర్జునుణ్ణి భీముణ్ణి నకుల సహదేవుల్ని కూడా మట్టు పెట్టేశాం అనుకోండి, కృష్ణుడు ఒప్పుకోడు. అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే, వాడికి ఎక్కడ అనుమానమే, కృష్ణుడు భగవంతుడు ఏమైనా చేస్తాడని. అది విచిత్రం, తెలిసి ఉండి నాశనం అవుతారు కొంతమంది. మనం దాని జోలికి వెళ్ళడం మంచిది కాదని తెలుసు, తెలిసి నాశనం అయిపోతారు. మూర్ఖత్వం అన్న మాటకి పర్యాయపదం అదే. ఆ కృష్ణుడు ఒప్పుకోడు. సుదర్శన చక్రం పట్టుకొని కంఠాలన్నీ కోసేస్తాడు 5 నిమిషాల్లో మనందరివి. కోస్తే ఏం చేస్తాడు? ఆ రాజ్యం ఎవరికి ఇవ్వాలి? కుంతీదేవికి పట్టాభిషేకం చేసేస్తాడు, మీకు మాత్రం ఇవ్వనంటాడు. కాబట్టి ఏం చెయ్యండి, రాజ్యం వాళ్ళకే పెడుతుంది. అంతకన్నా తేలిక మార్గం ఏమిటో తెలుసా? మీరు ధర్మరాజు గారిని ప్రాణాలతో బంధించి తీసుకొచ్చారనుకోండి, మళ్ళీ శకుని పిలిచి జూదం ఆడతారు. జూదం ఆడాననుకోండి, ఈసారి శాశ్వతమైన అరణ్యవాసము అని ప్రతిపాదన పెడతాడు. ఖచ్చితంగా ఓడిపోతాడు శకుని చేతిలో ధర్మరాజు. సుహృద్యూతం కాదనని నియమం పెట్టుకున్నాడుగా, ఆడతాడు, ఆడి ఓడిపోతాడు. ఓడిపోయిన వాడు ఏం చేస్తాడు? వెళ్ళిపోతాడు. అలా తెచ్చి జూదంబాడ తెరగొనర్చి మగుడ నడవికి ననిచిన తగిలి అతనితోడ తమ్ములు పోనంతతోన ఎల్ల దొసగు మాలు. అతనితో పాటు నలుగురు తమ్ముళ్ళు కూడా అడవికి వెళ్ళిపోతారు. అక్కడతో నాకున్న ఆపదలన్నీ తొలగిపోతాయి, ఇంకా ఏ ఇబ్బంది లేదు. అప్పుడు నేనేం చేస్తాను? అప్రతిహత దుర్విభూతి పెద్ద కాలమే నేలుదు పృథివీ ఎల్లా. అప్పుడు నాకు ఇహ ప్రతిబంధకం లేదు, శత్రువులు లేరు. చాలా కాలం పాటు ఈ రాజ్యాన్నంతటినీ కూడా నేనే ఏలుతాను, నన్ను అడ్డగలిగినటువంటి వాడు ఎవడు ఉండడు. కాబట్టి ఈ వరం ఇవ్వండి, ధర్మరాజుని ప్రాణాలతో బంధించి తెచ్చేయండి. అది మీకు పెద్ద కష్టమేం కాదుగా. నిజంగా ధర్మరాజు ద్రోణుడి ముందు నిలబడలేడు, అది పరమసత్యం. ద్రోణుడి యొక్క శక్తి అటువంటిది.
కాబట్టి బంధించి తెండి అన్నాడు. వరం ఇచ్చినందుకు ద్రోణుడికి పరమ అసహ్యం వేసి, ఇటువంటి అపాత్రుడికి వరం ఇచ్చాను, వీడు నన్ను అడిగింది ఇదే, ధర్మరాజు గారిని ప్రాణాలతో బంధించి తీసుకొస్తే జూదం ఆడి శాశ్వతంగా అడవికి పంపిస్తాడా, ఆ తమ్ముళ్ళని పంపిస్తాడా, దీనికి నన్ను వాడుకుంటాడా, అందుక నాకు ఈ సర్వసైన్యాధ్యక్షం. ఇప్పుడు పొంగంతా కుంగయింది. ఇప్పుడు ఏం చేయాలి మరి అంటే 5 నిమిషాల్లో ఈ పదవి నాకు ఎందుకు వచ్చిందా అని ఏడిచే స్థితి వచ్చింది. లోకంలో ఇలాగే ఉంటాయి కదా. కాబట్టి ఇదెక్కడ పదవిరా, ఎందుకు వచ్చిన పదవి నాకు అని బాధపడి ఇప్పుడు వరం ఇస్తానన్నాడుగా, మరి అసాధ్యమైన వరం అడగలేదుగా ధర్మరాజు గారు, దుర్యోధనుడు. మరి నేను ధర్మరాజుని ప్రాణాలతో బంధించి తాను అని అనలేడుగా ఇప్పుడు. అలాగని తీసుకొచ్చి ధర్మాన్ని పాడు చెయ్యలేడుగా. పైగా అలా చెయ్యడం అసాధ్యం, శ్రీకృష్ణుడు అక్కడ ఉన్నాడని తెలుసుగా. కాబట్టి ఇప్పుడు ఏదో ఒక వంక పెట్టుకోవాలి. వంక పెట్టి ధర్మరాజుని తేవడం అంత తేలికేం కాదనాలి. ఓ నియమాన్ని పక్కన చేర్చాలి. చేరిస్తే కొంతలో కొంత తనకు ఊపిరి ఆడుతుంది. లేకపోతే ఈ క్షణంలో ఏనుగెక్కి లేకపోతే రథం ఎక్కి బయలుదేరిన దగ్గర నుంచి ఏం చేయాలంటే ధర్మరాజు గారు ఎక్కడున్నాడో వెతికి పట్టుకుని తీసుకురావాలి. ఎక్కడా దొరకలేదండి అని చెప్పడానికి వెనకాలే ఉంటాడు దుర్యోధనుడు. అదిగో అక్కడ ఉన్నాడు పట్టరా అంటాడు. నేను ఎలా పట్టుకొస్తానంటే ఎలా కుదురుతుంది, ఎందుకు పట్టుకురాలేరు మీరు ధర్మరాజుని అంటాడు. అదే నడిచింది ద్రోణపర్వం అంతా. ఎన్ని మాటలు నిందించాడో పాపం ఆ ద్రోణుణ్ణి. ఒక్కసారి జీవితంలో ఆ పదవి ఒప్పుకుని నీకు వరం ఇస్తానన్నందుకు. అందుకే ఇస్తానన్నారు కదా అని అన్ని పదవులకు ఆశాపడకూడదు. ఆశపడిపోయి అవతల వాళ్ళకి వరాలు ఇవ్వకూడదు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని తాను ఎందులో ఇమడగలడో అందులోనే ఇమిడి బ్రతకాలి. కాబట్టి ఇప్పుడు తప్పించుకునే ప్రయత్నం చెయ్యాలి ద్రోణుడు. అందుకని అన్నాడు, నరుడెడసొచ్చెనీని విను నాకది దుష్కరము, ఏనొకండనే సురగణమైన వ్రేలగొని చూపకజాలరు వాడు లేనిచో బిరమై పోరనిల్చిన యుధిష్ఠిరు ద్రౌపది పుట్టినింటి వేవురు విరగంది చూడ నలమున్ జలమున్ చెడపట్టి తెచ్చేదను. దుర్యోధన, వరం ఇచ్చాను, ఏదైనా అడగమని అడిగావు, కానీ కొంచెం కష్టమైన వరం అడిగావు. ధర్మరాజుని ప్రాణాలతో బంధించి తెమ్మంటున్నావు. ధర్మరాజుని తేవడం వరకు తేలిక, కానీ ధర్మరాజుని నిరంతరం ఎవరు కాపాడుతూ ఉంటారంటే అర్జునుడు కాపాడుతూ ఉంటాడు. ఎందుకన్నాడు, యుద్ధానికి బయలుదేరే ముందు అర్జునుడి దగ్గరికి వచ్చి నువ్వు కమ్ముకుండు సైన్యాన్ని అంతటినీ అన్నాడు. నిన్న చెప్పాడుగా ధర్మరాజు గారు, పెద్ద ఆయన నోటి వెంట వచ్చిన మాట ఉత్తినే పోతుందా? అర్జునుడికి ఆ మాట ధర్మరాజు గారు యుద్ధ ప్రారంభంలోనే చెప్పాడు. పైగా కాబోయే మహారాజు ధర్మరాజు, విశేషించి అన్నగారి ఎందున్న భక్తి ప్రపత్తులు 1000 కళ్లతో అర్జునుడు ధర్మరాజుని కాపాడుతూ ఉంటాడు. కాపాడుతున్నప్పుడు నేను ఎలా తీసుకురాను ధర్మరాజుని? అదంత తేలిక పనే. నేను వెళ్ళేది ధర్మరాజు జోలికి వెళ్ళినా యుద్ధం అర్జునుడితో చెయ్యాలి, అయితేనే నీ శిష్యుడేగా అంటావేమో. నేను కాదు, దేవతలందరూ కట్టకట్టుకొచ్చిన అర్జునుడిని ఏం చేయలేరు. ఆయన దివ్యాస్త్ర సంపన్నుడు, నేనిచ్చిన విద్యతో సరిపెట్టుకోలేదు, తపస్సు చేసి దేవతలందరి దగ్గర అనుగ్రహం పొందాడు. పాశుపతాస్త్రం కూడా ఆయనకి తెలుసు. ఆ పైన కృష్ణుడు ఉండనే ఉన్నాడు పక్కన. కాబట్టి ధర్మరాజు గారిని ప్రాణాలతో బంధించి తెచ్చేయండి అంటే మీకు కష్టమా అని అనుకోకు. ధర్మరాజు గారిని ప్రాణాలతో బంధించి తేవడం ఖచ్చితంగా కష్టమే. ఎందుకని అంటే పక్కన అర్జునుడు ఉంటాడు కనుక. కాబట్టి అర్జునుడు లేకపోతే మాత్రం, పక్కన అర్జునుడి రక్షణ ధర్మరాజు గారికి లభించకపోతే ద్రౌపదీదేవి యొక్క పుట్టింటి వారు నోళ్లు తెరుచుకుని తెల్లబోయేటట్టుగా ఎత్తుకొస్తానన్నాడు. మధ్యలో ఆ మాట ఎందుకు అంటే, మరి తనని చంపే కొడుకు కావాలని కదా ద్రుపదుడు యజ్ఞం చేశాడు. అందుకని ఆ ద్రుపదుడు అర్జునుడికి మామగారు, ధర్మరాజుకి మామగారు. ఆయన కొడుకు దృష్టద్యుమ్నుడు అవతల వైపు సర్వసైన్యాధిపతి. ఆ దృష్టద్యుమ్నుడు తన చంపడానికి పుట్టినవాడు. ఆ పేర్లు కూడా అందం, కోపం. అందుకని ద్రౌపది పుట్టింటి వారు అంటాడు. ఒక్కొక్కడ చూడండి ఎంత కోపం అంటే పేరు కూడా ఎత్తాడు. అలా ఆ ద్రౌపదీదేవి యొక్క పుట్టింటి వారు తెల్లబోయి చూస్తుంటే, అంటే నేనేదో ఇటు సర్వసైన్యాధ్యక్షుడిని, అటు దృష్టద్యుమ్నుడు సర్వసైన్యాధ్యక్షుడు అంటే మా ఇద్దరికి పోలిక, కాపాడగలడా దృష్టద్యుమ్నుడు నా నుంచి ధర్మరాజుని? కాపాడలేడు. ద్రుపదుడు కాపాడగలడా అల్లుడిని? కాపాడలేడు. నోళ్లు తెరిచి చూస్తూ ఉండాలంటే నేను ఎత్తుకొస్తుంటే అర్జునుడితో నన్ను ఓడించడం కాదు. మరి ఒకానొకప్పుడు అర్జునుడు కదూ వెళ్ళి ద్రుపదుణ్ణి ఓడించాడు. ఓడించి ద్రోణాచార్యుల వారికి చిన్నతనంలో జరిగినటువంటి పరాభవానికి ప్రతీకారం తీర్చుకున్నాడు. కాబట్టి అర్జున సహకారంతో ఆ రోజున చేశాడు. ఇప్పుడు ఆ అర్జునుడు పక్కకెళ్ళని ధర్మరాజు గారిని అట్టుకొస్తా, వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి అర్జునుడు పక్కన లేకపోతే ఖచ్చితంగా నీకు ఇచ్చినటువంటి వరం నిజమే, తీరుస్తా. ధర్మరాజుని ప్రాణాలతో బంధించి తీసుకొస్తాను నీ దగ్గరికి. జూదం ఆడతావో ఇంకోటి చేస్తావో ఆ సంగతి వదిలిపెట్టు. నా వరకు నేనేం వరం ఇచ్చా, తీసుకొస్తానన్నా తీసుకొస్తా అంటే కొంచెం వెసులుబాటు కల్పించుకున్నాడు. ఇప్పుడు అవతల పక్షం వైపుకి తోసేశాడు బంతిని. ఇప్పుడు అర్జునుడు ధర్మరాజు గారి పక్కన లేకుండా ఉండేట్టు ఎవరు చూడాలి? దుర్యోధనుడు చూడాలి. కానీ దుర్యోధనుడు ఏమంటాడు? అది నేను కాదు, సర్వసైన్యాధ్యక్షుడు మీరు కాబట్టి వ్యూహం అలా మీరు పన్ని అర్జునుడి సహకారం ధర్మరాజుకి దొరకకుండా మీరు చూడాలంటాడు. ఎలా అయినా ఇరకాటమే. ఇప్పుడు ఇందులో అనేకానేకమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి.
ఒకటి, అర్జునుడి యొక్క సహకారం ధర్మరాజు గారికి దొరకకూడదు. దొరకకూడదంటే ఏం చేయాలి? అర్జునుణ్ణి ధర్మరాజు నుంచి దూరంగా తప్పించాలి. దూరంగా తప్పించడం సాధ్యమా? మనం చెప్తే వెళ్ళిపోతాడా? నువ్వు రేపు పొద్దున మీ అన్నయ్య దగ్గర ఉండకో అంటే ఉండడం మానేస్తాడు ఆయన? అలా ఏం ఉండడం మాండవు. పైగా అర్జునుడి దగ్గర ఓ లక్షణం ఉంది. అర్జునుడు అంత దూరంలో ఉన్నవాడిని చూసి ఇక్కడి నుంచి బాణం వేస్తాడు. ఈ బాణం వెళ్ళి వాడికి తగిలేటప్పటికీ అర్జునుడి రథం వెనకాతల వాడు ఉండగా బాణం తగులుతుంది. కృష్ణుడు అలా నడుపుతాడు. అంటే మీరు పట్టుకున్నారని నేను అనుకుంటున్నాను. ఆ ద్వారం దగ్గర ఉన్న వాడి మీద అర్జునుడు బాణం వేశాడు. ఈ బాణం వాడికి వెళ్ళి తగిలి తీరుతుంది. ఆయన గురి ఎటువంటిది? ఈయన బాణం కన్నా ముందే రథం దాటేస్తుంది వాడిని. అందుకని వాడు రథం వెనక్కి వెళ్ళిపోతాడు. అప్పుడు చూసేవాడికి ఎలా ఉంటుందంటే అర్జునుడు వేసిన బాణం వెనకలున్న వాడికి తగిలింది ఏమిటి అనిపిస్తుంది. అంటే రథాన్ని కృష్ణుడు అలా నడుపుతాడు, అంత వేగంలో అర్జునుడు అలా బాణం వేస్తాడు. కాబట్టి ఎంత తప్పిస్తే ధర్మరాజు దగ్గరికి అర్జునుడు రాకుండా ఉంటాడని నమ్మగలరు మీరు? ఎలా సాధ్యం అవుతుంది? అదే జరిగింది పద్మవ్యూహంలో, అదే జరిగింది సైంధవవధలో. అలాగే వెళ్ళాడు అర్జునుడు. ఆ వేగంతో వెళ్ళాడు కాబట్టి సూర్యాస్తమయానికి కొట్టాడు. కాబట్టి అవతల కృష్ణుణ్ణి నిగ్రహిస్తారా, అర్జునుణ్ణి నిగ్రహిస్తారా? ఆయన బాణ ప్రయోగాన్ని ఆపగలరా? కృష్ణుడి యొక్క సారథ్యాన్ని ఆపగలరా? ఎలా ఆపుతారు? ఎలా ధర్మరాజు నుంచి అర్జునుణ్ణి దూరంగా ఉంచుతారు? కష్టం. ఒకవేళ ఏదో మిషపెట్టి, ఏదో పన్నాగం పన్ని, చాలా జాగ్రత్తగా ఆలోచించి తల పగలగొట్టుకుని అర్జునుణ్ణి దూరంగా ఉంచే ప్రయత్నం చేశారు. ధర్మరాజు గారికి సహకారం అందకుండా చేశారు. అంటే ఇప్పుడు ఏం చేయాలి? యుద్ధం చేయడం కన్నా బాగా ఆలోచన దేని మీద చేయాలంటే, ఏం చేస్తే ధర్మరాజు గారు దూరంగా ఉంటాడు అర్జునుడికి, అప్పుడు మనం ధర్మరాజును పట్టుకోగలుగుతాం అన్న దాని మీద ఆలోచించాలి ఇప్పుడు. ఎందుకని ఇచ్చిన మాట అది ద్రోణాచార్యుల వారు. ఇప్పుడు తన మాట తాను నిలబెట్టుకోవాలంటే అర్జునుడిని దూరంగా పెట్టి ధర్మరాజుని పట్టుకోవడానికే ద్రోణుడు యుద్ధం చేస్తూ ఉండాలి. లేకపోతే ప్రతిరోజు పూట పూటకి వెనక నుంచి వచ్చి అడుగుతాడు, ఇంకా పట్టుకోలేదా, ఇంకా పట్టుకోలేదా అంటుంటాడు. ఇచ్చిన మాటకి ద్రోణపర్వం అంతా తినేశాడు దుర్యోధనుడు. అయోగ్యులకు వరాలు ఇస్తే అలాగే ఉంటుంది. కాబట్టి ఇది మొదటి కష్టం. ఒకవేళ దొరికాడు అనుకోండి ధర్మరాజు గారు, దొరికిన తర్వాత ధర్మరాజు గారి చేతిలో కొన్ని ప్రత్యామ్నాయాలు ఉన్నాయి. ధర్మరాజు గారు వెంటనే ద్రోణుణ్ణి అంత దూరంలో చూడగానే ఎక్కడో దాక్కోడు, యుద్ధం చేస్తాడు. ఆయన మహావీరుడే కదా, యుద్ధం చేస్తాడు. కానీ ద్రోణుడు ముందు నిలబడలేడన్నది మాత్రం పరమసత్యం. యుద్ధం జరుగుతూ ఉండగా ఇంకా ధర్మరాజు గారు ఓడిపోయే పరిస్థితి రాగానే రథం తిప్పుకుని పారిపోయాడు అనుకోండి యుద్ధభూమిలోంచి. పారిపోతున్న వాడిని ఎలా చంపుతాడు? చంపకూడదు కాబట్టి చంపలేడు. పారిపోతున్న వాడిని పట్టుకుని బంధించే ప్రయత్నం చేసే లోపల మిగిలిన వాళ్ళు కమ్ముకుని ఆపితే అప్పుడు ఎలా దొరుకుతాడు అసలు? ఒక ప్రశ్న. పోనీ ఏదో వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే తరుగుతాడు అనుకున్నారనుకోండి, తరిమిన తర్వాత దగ్గరికి వచ్చిన తర్వాత ధర్మరాజు గారు రథం దిగిపోయి రెండు చేతులు ఎత్తి నించున్నాడు అనుకోండి, అప్పుడు ఏం చేయాలి ధర్మరాజు గారు? ధర్మరాజు గారిని ద్రోణుడు, యుద్ధ నియమాలు కొన్ని ఉంటాయి, ఎలా పడితే అలా వెళ్ళి పట్టేసుకుని తీసుకొచ్చేయడానికి వీలుండదు. అలా రెండు చేతులు ఎత్తి నించున్నాడు అనుకోండి, ఊరుకోవాలి. ఎలా బంధిస్తాడు? మాట అంటే అనేశాడు, వరం అంటే ఇచ్చేశాడు, ఆయనేమో ఇది అడిగాడు, అమలు చేయడం ఎలా? ఈలోగా అర్జునుడు రాకుండా ఉంటాడా ఇవన్నీ జరిగే లోపల? ఇప్పుడు ఇది పెద్ద సమస్య కింద పరిణమించింది. ద్రోణాచార్యుల వారి సర్వసైన్యాధిపత్యంలో యుద్ధం జరిగినటువంటి రోజులన్నీ కూడా ద్రోణాచార్యుల వారి తలకాయ పోటంతా ఏమిటంటే ఎలా ధర్మరాజు గారిని పట్టుకోవాలి, ఇదే సమస్య. కాబట్టి ఈ సమస్య దుర్యోధనుడికి కూడా వెళ్ళింది. ఎలా అర్జునుణ్ణి ధర్మరాజు గారి నుంచి దూరం చేయాలి, చేస్తే తప్ప ధర్మరాజు గారిని పట్టుకోలేము. అటు తిరిగిపోయింది యుద్ధం. సరే ఏదో చేద్దాం అని నిర్ణయానికి వచ్చారు. కానీ చేసిన పెద్ద పొరపాటు అక్కడే సంజయుడు ధృతరాష్ట్రుడితో జరుగుతున్నటువంటి కథని వివరిస్తూ నింద చేశాడు దుర్యోధనాదుల్ని. నీ కొడుకులున్నారే వాళ్ళు పరమ మూర్ఖులని చెప్పాడు. ఎందుకని అంటే ధర్మరాజు గారు ప్రాణముల చేత బంధింపబడాలి అని చెప్పి దుర్యోధనుడు వరమడిగాడు. ద్రోణాచార్యుల వారు వరమిచ్చారు అని దుర్యోధనుడు చాటింపు వేయించాడు. చాటింపు వేయిస్తే అది ఎవరికి తెలుస్తుంది? ధర్మరాజు గారికి తెలిసింది. భీమార్జున నకుల సహదేవులకి, పాండవ పక్షానికి, కృష్ణ పరమాత్మకి తెలిసిపోయింది. తెలిసిపోయాక అర్జునుడు మరీ జాగ్రత్తగా ఉంటాడా ఉండడా? వెళ్ళమన్నా వెళ్ళడు, ఇంకా అన్నయ్య వెనకాలే ఉంటాడు. ఇంకా ద్రోణుడి మాట ఎలా చెల్లుతుంది? యుద్ధం మరింత పీటముడి పడిపోయిందా లేదా? ఒకటి అనవసరంగా వరం ఇచ్చేశాడు. ఇచ్చిన తర్వాత ఇంకోటి అనుకున్నాడు దుర్యోధనుడు, ఇంకోటి అన్నాడు, తను ఇంకోటి అన్నాడు, అర్జునుడు పక్కన లేకపోతే అన్నాడు. ఆఖరికి యుద్ధం ఓ పెద్ద గందరగోళం అయింది. అటు ఇటు తిరిగి ధర్మరాజుని అర్జునుణ్ణి కలవకుండా ఉంచడం ఎలా, అటువైపుకి తిరిగిపోయింది. కాబట్టి ధర్మరాజు గారు ఈ విషయాన్ని ఆలోచన చేశాడు. ఆలోచన చేసి ఆయన అన్నాడు అర్జునుణ్ణి పిలిచి, గురుని ప్రతిన వింటే వెరవున లావున చేసి దీన్ని బొంకు చెయ్యవలయు, ఎరువునతడు నిన్ను నెడవెట్టి పలికిన వాడుగాన చెప్పవలసి నీకు. అర్జున, గురువుగారు ద్రోణాచార్యుల వారు చేసినటువంటి ప్రతిజ్ఞ గురించి దుర్యోధనుడు చాటింపు వేశాడు కదా, నువ్వు విన్నావు కదా. ఇప్పుడు నువ్వొక్క విషయాన్ని బాగా ఆలోచన చెయ్యి. నీ గురించి ద్రోణాచార్యుల వారికి బాగా తెలుసు. ఏమిటి తెలుసు? నువ్వు ఉండగా నన్ను పట్టుకోలేను అని. అంటే దాని అర్థం ఏమిటి? నువ్వు లేకపోతే నన్ను పట్టుకోగలడు.
అందులో నాకు ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు. ఖచ్చితంగా ద్రోణుడు నన్ను పట్టుకోగలడు. పాఠం చెప్పిన గురువుగారు ఆయనకున్న అస్త్రవిద్య, ఆయనకున్న లాఘవం, ఆయన బలం తెలియదండి శిష్యుడికి. నన్ను పట్టుకుంటాడు, నిన్ను పట్టుకోలేడు, నిన్నేం చేయలేడు. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు నువ్వు గురువుని మించిపోయావు. కాబట్టి నువ్వు పక్కన లేకపోతే నన్ను పట్టేసుకుంటాడు అర్జున. ఇప్పుడు గురువుగారు చేసినటువంటి ప్రతిజ్ఞ డొల్లబోవాలి, ఆయన ప్రతిజ్ఞ నిలబడకూడదు. ఎందుకని అంటే గురువుగారి మీద గౌరవం లేక కాదు, గురువుగారి మీద గౌరవానికి ధర్మరాజు గారు దొరికిపోతే యుద్ధం ఏమైపోతుంది? పెద్ద ధర్మం తన వారిని కాపాడుకోవాలి, తన మాట నిలబెట్టుకోవాలి, తన గౌరవం నిలబెట్టుకోవాలి. ఇప్పుడు గురువుగారి మాట నిలబెట్టాలండి అని చెప్పి వెళ్ళి దొరికిపోతే దుర్యోధనుడికి దొరికినట్టు అవుతుంది. అందుకని నేను దొరకడానికి వీల్లేదు. గురువు చేసినటువంటి ప్రతిజ్ఞ బొంకు అయి తీరవలసినదే. ధర్మరాజే చెప్తున్న ధర్మ సూక్ష్మం. అంటే ఇప్పుడు ఇక్కడ గురువు గారిని గౌరవించి గురువుగారు ప్రతిజ్ఞ చేశారు కదా, ఆయన ప్రతిజ్ఞ నిలబడాలి కదా, కాబట్టి నేను వెళ్ళి లొంగకపోతే ఎలా అని వెళ్ళి లొంగిపోవడం కుదరదు. గురువు గారి ప్రతిజ్ఞ భంగమైపోవలసిందే. ఆయన నన్ను పట్టుకోవడం సాధ్యం కాకూడదు. సాధ్యమైందా దుర్యోధనుడి యొక్క ప్రతిజ్ఞ, దుర్యోధనుడి యొక్క పాచిక పారినట్టే, పైగా యుద్ధం పోయినట్టే ఇంకా. కాబట్టి ఇది ఎలా నెరవేరుతుంది? గురువుగారి ప్రతిజ్ఞ భంగం అవడమే ఇప్పుడు జరగాలి. అది జరగడం అన్నది నీ వలనే జరుగుతుంది. అంటే నేను రక్షింపబడాలి, గురువాక్యం భంగం అవ్వాలి, దానికి నువ్వు కారణం కావాలి. అంటే నువ్వు ఎప్పుడూ నాతో ఉండి గురువు గారికి నేను దొరకకుండా గురువు గారిని అడ్డుతూ ఉండాలి. నువ్వు ప్రయోగించే అస్త్రాలకి ద్రోణుడు ముందుకొచ్చి నన్ను పట్టలేడు. కాబట్టి గురువుగారి మాట పోవడానికి గురువుగారు చెప్పిన విద్య నువ్వు గురువుగారి మీద ప్రయోగించాలి. అర్జునుడికి అది తేలిక? అర్జునుడు ప్రాణం వదిలేస్తాడు ద్రోణుడంటే, అంత భక్తి. అటువంటి వాడికి ద్రోణుడి యొక్క మాట భంగమైపోయేటట్టుగా అన్నగారిని కాపాడుకోవడం, ఈ కాపాడుకోవడం వెనక కేవలం అన్నగారిని కాపాడుకోవడం కాదు, ద్రోణవాక్యం భంగమైపోవడానికే నేను నిలబడుతున్నానని తెలిసి నిలబడడం అర్జునుడికి క్లేశకారకమా కాదా? క్లేశకారకమైన యుద్ధ ధర్మాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు తప్పదు, ఆపవలసిందే ద్రోణాచార్యుల వారు. ఇప్పుడు ఏమైంది? అత్యంత ప్రీతిపాత్రులైనటువంటి గురు శిష్యుల మధ్య ఇది పెద్ద పీఠముడికి దారి తీసిందా? ఒక్క మాట, వరమిస్తానన్న ఒక్క మాట ఎన్ని మలుపులు తిరుగుతోందో చూడండి. కాబట్టి అర్జున, నీ వలననే ద్రోణాచార్యుల వారి యొక్క ప్రతిజ్ఞ భంగము కావాలి, కాబట్టి ఆ విషయంలో నువ్వు జాగ్రత్త పడాలి అంటూ, నాయున్న చోట ఎప్పుడు బాయక కనుగలిగి నిలిచి భండనము తగంచెయంగవలయు అక్కురునాయకు కోరికి ఫలంబునకు విముఖముగన్.
అర్జున, నువ్వు ఎప్పుడూ కూడా యుద్ధం జరుగుతున్నప్పుడు నా నుంచి దూరంగా వెళ్ళొద్దు, ఎప్పుడు నాకు దగ్గరగా ఉండి యుద్ధం చేస్తూ ఉండు. ఎందుకనంటే ఎప్పుడు ద్రోణుడు వచ్చేస్తాడో, ఎటు నుంచి వచ్చేస్తాడో, ఆయన సామాన్యుడు కాడు, అంత వేగంగా వస్తాడు ఆయన కూడా. వచ్చినప్పుడు చటుక్కుని నన్ను పట్టుకుపోతే ద్రోణుడి ప్రతిజ్ఞ నెరవేరడం కన్నా అక్కడ దుర్యోధనుడి యొక్క కోరిక తీరుతుంది. దుర్యోధనుడి కోరిక మన ఓటమిని ప్రకటించడం కాబట్టి అది జరగకూడదు. జరగకూడదు కాబట్టి ఎంతో జాగ్రత్తగా నన్ను కంటిని రెప్ప కాసినట్టు కాపాడుకో. ధర్మరాజు గారు అర్జునుడితో ఇంత జాగ్రత్తగా ఉండమని అడగవలసిన పరిస్థితి ఏర్పడింది. ఇది నిజానికి భీష్ముడు సర్వసైన్యాధిపతిగా ఉన్నప్పుడు జరగల. ద్రోణుడు సర్వసైన్యాధిపతి కాగానే మొదటి ప్రమాదం ఎవరికి వచ్చిందంటే ధర్మరాజు గారికి వచ్చింది. అది విచిత్రం. అలా తిప్పాడు దుర్యోధనుడు కథని. కాబట్టి తప్పకుండా జాగ్రత్తగా ఉండు సుమా అంటే అర్జునుడు అన్నాడు, క్షోణీవల్లభ విను, మే ప్రాణముతో నుండా నిన్ను పట్టికొనగా ద్రోణునకు కాదు సగణ స్థాణునకైనను వశంబే తలకేమిటికి. ఏమన్నాయా, ఎందుకు భయపడతావు? నేను ప్రాణములతో ఉన్నంత కాలం నిన్ను బంధించి తీసుకెళ్లడం అనేటటువంటిది ద్రోణుడికి కాదు, సమస్త గణములతో కలిసి సాక్షాత్తు రుద్రుడే వచ్చి యుద్ధంలో నిలబడినా సాధ్యం కాదు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.